చాలా బాగుంది తమ్ముడు సినిమా. మంచి మెసేజ్ ఇచ్చాడు డైరెక్టర్. డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్. ఉపేంద్ర లేకపోతే సినిమా ఫ్లాప్ అయ్యింది. సాంగ్స్ చాలా బాగున్నాయి. రాము చాలా అందంగా ఉన్నాడు. అబ్బాయిలకు అమ్మాయిలే కాదు, అమ్మాయి అబ్బాయిలు కూడా చూస్తారు రాము అందం కోసం సినిమాని. ఉమ్.
కొత్తగా ఏమనిపించింది అన్న?
కొత్తగా చెప్పాను కదా, కొత్తగా అనేది ఏమిటంటే ఇప్పుడు ప్రతి డైరెక్టర్ సొసైటీకి ఒక మెసేజ్ ఇస్తున్నాడు. ఏమి ఇస్తున్నాడు అంటే ఏదో ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, లేదంటే కన్నా ఒక మంచి మెసేజ్ ఇస్తారు. కానీ ఈ డైరెక్టర్ మాత్రం సొసైటీకి ఒక మంచి, సూపర్ స్టార్ ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. ఎవరైతే సూపర్ స్టార్స్ ఉన్నారో వాళ్ళు ఏంటి, మన స్టార్డమ్ ఎక్కడి నుంచి వచ్చిందని ఒకసారి థింక్ చేసుకుంటే అదొక ఫుట్పాత్ నుంచి step by step, middle class నుంచి స్టెప్ బై స్టెప్గా వాళ్ళు టికెట్ కొనడం వల్లనే ఇంత స్టార్ స్టార్స్ అయ్యారు, సూపర్ స్టార్స్ కాగలిగారు. సో ఈ సినిమా అంతా not for society, only film industry. ఎవరైతే ప్రొడ్యూసర్లు ఉన్నారో, డైరెక్టర్లు ఉన్నారో, సూపర్ స్టార్స్ ఎస్పెషల్లీ వాళ్ళందరూ కూడా సినిమా చూస్తేనే వాళ్ళు రియలైజ్ అవుతారు. అలాంటి మెసేజ్ ఇచ్చాడు. Ram Ram comeback
ఎంత rating?
four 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 point half ఈజీగా అయ్యొచ్చు. సాంగ్స్ చాలా బాగున్నాయి. ఉపేంద్ర లేకపోతే సినిమా లేదు తమ్ముడు. అసలు ఉపేంద్ర ఎందుకు పెట్టుకున్నారా అనుకున్నాం మనం, ఇంతమంది స్టార్స్ ఉన్నారు కదా మన తెలుగులో, కానీ ఉపేంద్ర అనే సినిమా కరెక్ట్ అని ఆ director point of view correct, బాగా చేశాడు ఉపేంద్ర. ఉపేంద్ర లాగ్ అనేది స్టోరీ పరంగా చూడాలి మనం ఎప్పుడు. లాగ్ అనుకుంటే నీకు నచ్చినట్టు అనుకుంటే ఎలా అయితే సినిమా, అది కాదు. ఆ స్టోరీలో ఏమేమి పాయింట్లు ఉంటాయో దాన్ని బట్టి మనం ఇది కావాలి, రియలైజ్ అవ్వాలి.
చాలా బాగుంది సినిమా. అంటే ఒక సెటిల్డ్ పెర్ఫార్మెన్స్, ఒక proper screen play, proper story, ఎక్కడ కావాలో అక్కడ సాంగ్స్ ఓవర్గా లేకుండా ఎమోషన్ బాగుంది. ఫ్యాన్కి హీరోకి మధ్యన ఉండే బాండింగ్ ఏంటనేది అసలు ఆ డైరెక్టర్ ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసుకున్నాడో చివర్లో బయోపిక్ ఆఫ్ ఏ ఫ్యాన్ అన్నారు. నిజంగా ఒక అభిమాని బయోపిక్, నార్మల్గా ఎవరెవరో బయోపిక్లు తీస్తుంటాం కదా, ఒక అభిమాని బయోపిక్ ఉంటే ఎలా ఉంటుందో, తన హీరో పైన చూపించే అభిమానం, అభిమానానికి హద్దులు ఉండవు అది అంటారు కదా. సో హద్దులు లేని అభిమానం అట ఇది. అభిమానం అని కూడా చెప్పలేం, తన దైవం పైన చూపించే ఆరాధ్యం, అలాంటి వర్డ్స్ ఏమన్నా చెప్పొచ్చేమో. సో పెర్ఫార్మెన్సెస్ కానీ, సినిమా కానీ, స్టోరీ కానీ చాలా చాలా బాగున్నాయి. థియేటర్లో చూసే సినిమా. ఇలాంటి సినిమాలు అభిమానిగా ఒక అభిమాని తీసిన సినిమాకి రేటింగ్ అయితే ఇవ్వను, బట్ రేటింగ్కి మించిన సినిమా ఇది. రేటింగ్ ఏమన్నా అంటే రేటింగ్ తక్కువ అని కాదు, రేటింగ్కి మించిన సినిమా. సో ప్రతి ఒక్క అభిమాని కనెక్ట్ అయ్యే సినిమా. తన అభిమాన హీరోలని ఎలా అయితే చూడాలనుకుంటారో, తన అభిమాన హీరోలు తమని ఎలా అయితే గుర్తించాలనుకుంటారో అలాంటి ఒక సినిమా. అండ్ నాకు నాకు చూస్తున్నాను చెప్పి అనిపించింది, నేనున్నానని నా అభిమాన హీరోకి తెలియక్కర్లా, తెలియకపోయినా పర్లా, నాలాంటి ఎంతో మంది అభిమానులు ఉన్నారని నేను గుర్తిస్తున్నారు. గుర్తించే హీరోలే కాబట్టి మనకు ఉన్నది ఇండస్ట్రీలో. సో ఎవరికి ఎవరి అభిమానుల గురించి తెలియాల్సిన పని లేదు. ఓవరాల్ గా సినిమా సూపర్ హిట్ అన్న, మంచి సినిమా.
ఉపేంద్ర గారి పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఆయన ఒక అంటే ఆయన మనం మామూలుగా ఒక వైలెంట్ ఒక డిఫరెంట్ రోల్స్ లో చూస్తూ ఉంటాం, వెర్సటైల్ యాక్టర్ ఆయన. సో అలాంటి ఆయన ఇలాంటి క్యారెక్టర్ ఒప్పుకోవడం చేయడం అనేది కూడా చాలా గ్రేట్. అండ్ ఆంధ్ర కింగ్ ఆయన నిజంగా అద్భుతంగా నటించాడు. అండ్ రామ్ పోతినేనికి ఇది completely it's like comeback film, comeback అని కూడా చెప్పొద్దు, ఇంకా గట్టిగా కొట్టాడు అనిపిస్తుంది నాకైతే మటుకు. సో ఓవరాల్ సినిమా అయితే super hit, blockbuster. Rating లేదని అదే చెప్తున్నా కదా, ఇలాంటి సినిమాలకి రేటింగ్ ఇచ్చిన రేటింగ్ తక్కువ చేయను. అభిమాని సినిమా, అభిమానులు చూడాల్సిన సినిమా.
కింద మీద రామన్న తోపు, రామన్న తోపు, ఒక్కొక్కరి చెమటలు తీస్తా. సినిమా అంటే ఇది. చాలా చాలా బాగుంది. ఇలాంటి ఆంధ్ర కింగ్ కింద మీద తోపు, ఆంధ్ర కింగ్ తోపు. అన్న అన్న సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్. ఇది కదా సినిమా. నాకు అన్న చాలా రోజుల తర్వాత రామన్న is back. ఆ! ఆ! ఇది కదా సినిమా. ఒక ఫ్యాన్ సినిమా సినిమా చాలా బాగుంది.
ఇదంతా ఇదంతా కాదు కానీ cinema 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 super duper blockbuster.
Tata తీస్తావా నా కొడుకు? Cinema blockbuster.
బాగాలేదంటే తొక్కేస్తా ఇక్కడ ఇక్కడ పడేసి ఇక్కడ పడేసి ఇక్కడ పడే తొక్కేస్తా అనమాట.
Ramanna is come back. తొక్కిదాం తొక్కిదాం. రామన్న is back. చాలా చాలా బాగుందన్న.
క్లైమాక్స్
అసలు ఒక ఫ్యాన్ బాయ్ అన్న, ఒక
నా చొక్కానే చింపేసుకున్నా ఇప్పుడు. నిజమే సినిమా ఇప్పుడు అన్ని థియేటర్లో బాగా ఆడుతుంది.
అన్న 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 లవ్ అండ్ కెమిస్ట్రీ చాలా బాగుంది. అండ్ ఒక ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా చూపించారు. రామన్న వన్ మ్యాన్ షో. చాలా రోజుల తర్వాత ఒక మాస్ లుక్ రామన్న, ఆ డైలాగ్ డెలివరీ, ఆ సాంగ్ అయినా చాలా చాలా బాగుంది.
సరే సరే, ఇగో ఒకటే ఒకటే ఒక డైలాగ్ చెప్తా, ఒక డైలాగ్ ఒకటే.
నాకు భయ్యా ఉపేందర్ గారు, నేను ఉపేందర్ ఫ్యాన్. ఉపేందర్ గారు ఇష్టం, మనసు నిండిపోయింది భయ్యా.
ఉపేంద్ర అనేది డింగ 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 డాన్స్ చేయాలి కదా ఏవా?
బ్లాక్ బ్లాక్ బాస్టర్ సినిమా చాలా చాలా బాగుంది. ఫ్యామిలీ అనేది బాగా వస్తుంది. ఒక ఫ్యాన్ మనం అందరు హీరో, ప్రతి ఒక్క హీరో ఫ్యాన్ అన్న. ఒక హీరో కోసం అతని లవర్ ని, అతని లైఫ్ నాకు నచ్చింది భయ్యా.
ఆపరా నాయన, ఆపరా.
ప్రాణం పోయినా వచ్చేపు రామన్నకు ఫ్యాన్ అయిపోయినా చాలా చాలా బాగుంది. అండ్ హీరోయిన్ ఇద్దరి కెమిస్ట్రీ, రామన్న హీరోయిన్ కెమిస్ట్రీ చాలా బాగుంది. ఇలాంటి సినిమా చూడాలన్నా రామన్న is back చాలా చాలా బాగుంది. ఒక ఫ్యాన్ బాయ్ ఫ్యాన్ బాయ్ వచ్చి సినిమా చూడండి, చాలా బాగా నచ్చుతుంది. క్లైమాక్స్ మాత్రం ఏడ్ చేస్తారు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ బాయ్.
మనం మళ్ళీ ఎలా లేస్తామనేది కాన్సెప్ట్. సినిమాని సినిమాలానే తీసుకోవాలి. చాలా బాగుంది సినిమా. థియేటర్ బయట థియేటర్ సినిమా చూసాక బయట వస్తాం చూడు, ఆ ఫీల్ మనం ఎక్కడ తీసుకోలేము. మళ్ళీ రేపటి ఏం లేదు, ఇక రాపో రామ్ పోతినేని బాగుంది అన్న సినిమా బాగుంది, చాలా నచ్చింది. Acting Ram peak acting. Biopic fan అంటే మన కోసమే, మన లైఫ్ స్టైల్ ఎట్లుంటున్నామో అదే యాక్టింగ్, పీక్ యాక్టింగ్. హీరోయిన్ కూడా బాగుంది, వాళ్ళ పేరు బాగుంది. ఉపేంద్ర గారు యాజ్ యూజువల్ వాళ్ళ స్టార్ అతనే. సూపర్ ఉంది అన్న సినిమా, బాగుంది.
సెకండ్ హాఫ్ మాత్రం ఎమోషనల్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. మన రావు రమేష్ గారు అయినా సరే, మళ్ళీ మన రామ్ గారు, ఉపేంద్ర గారు యాక్టింగ్ అయినా సరే, భాగ్యశ్రీ క్యూ మంచి క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అయినా సరే చాలా బాగుంది మూవీ.
ఆ కంబ్యాక్ ఇచ్చు కొంచెం మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. స్కంద అంటే ఒక మాస్ ఎంటర్టైనర్ కాబట్టి కొంత కనెక్ట్ కాలేదు. ఇదైతే ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్, మంచిగా ఉంది. చాలా ఎమోషన్స్, అన్ని సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్ని సాంగ్స్ బాగున్నాయి, ఎక్సలెంట్. ఆయన ఇక వా- ఆయన ఒక స్టోరీ సెలెక్ట్ చేసుకున్నా అంటే దాంట్లో కొంచెం ఏదో ఒకటి ఉంటుంది దాంట్లో. ఈ కంపల్సరీ ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఒక ఫ్యాన్ కి అయితే ఒక ట్రిబ్యూట్, ప్రతి ఒక్క హీరోకి ఫ్యాన్ కి అయితే ఒక ట్రిబ్యూట్ ఇది. స్టోరీ స్టోరీ చాలా బాగుంది. భాగ్యశ్రీ గారు ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఏమంటారు క్యారెక్టర్ అనేది కనెక్ట్ అయిపోతుంది ఆడియన్స్. చాలా బాగుంది. భాగ్యశ్రీ గారి క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్ చాలా బాగుంది, చాలా ప్లస్ అయింది. ప్రతి ఒక్క ఏ క్యారెక్టర్ వేస్ట్ కాలేదు, మంచిగా ప్రతి ఒక్క క్యారెక్టర్ వాల్యుబుల్ క్యారెక్టర్ దీంట్లో. ఆ ఎస్, చాలా బాగుంది. ఫోర్ ఇస్తాను.